ఆ బోర్డ్స్ కూడా పనిచేయకుంటే ఈ అమ్మాయి ఇలా కోడలు మన్మడు, నా మన్మడు చిన్న 8-6 సంవత్సరాల పిల్లగాడు మొత్తం బతుకమ్మలు తేలట్టు ఇట్లా వర్షంలో వాటర్లో.
మా కోడలైతే ప్రెగ్నెన్సీ, అసలు అయిపోయింది ఇక మా పని, బతకమనుకున్నాం మేమైతే.
అట్లా గన్ని మాటలు తిడుతున్నాడు మనని, పిల్లలు అన్నోళ్ళని అన్నోళ్ళని తిడుతున్నాడు. అదే అట్లా రాజకీయం వెళ్ళిన మనిషి అట్లా తిడతాడా? ఎక్కువ కూడా వచ్చి ఇట్లా ఫుడ్ కానీ తింటున్నారా, వీళ్ళు ఉంటున్నారా, కరెంట్ ఉంటుందా, ఇలా షార్ట్ వస్తుందా, ఏమన్నా కొడుతుందా అని ఒక్క మనిషి కూడా వచ్చి అడుగుతలేరు మళ్ళీ.
ఉన్న వాళ్ళని ఇంకా మేము మా పిల్లల్ని మేము ఎలా రక్షించుకోవాలో అప్పటికి మాకు ఎలాంటి మేము దిక్కు తోచకుండా బిల్డింగ్ల మీదకి ఎక్కి దిగిన అక్కడి నుంచి ఆ బిల్డింగ్ మీకు ఈ బిల్డింగ్ మీకు పిల్లల్ని తీసుకొని అక్కడిని వెళ్ళాము.
లాస్ట్ టైం గంపగోవర్ధన్ ఏం డెవలప్ చేయలేడని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గెలిపించినాము. ఈయన కూడా ఒక్కసారి కూడా విజిట్ చేయలేడు. ఒక్కసారి కూడా హౌసింగ్ బోర్డు చిన్న పిల్లలకు కూడా ఆయన మొహం తెలియదు.
సార్ మీటింగ్లలో మీడియాలో ఏమో మాట్లాడుతుంటారు అంటే ఆ బిర్యానీ ప్యాకెట్లు తిన్నారు వాళ్ళు, మంచి దర్జాగా ఉన్నారు పైన, అవేం దర్జాగా ఏం లేవు, ఎవరు నీళ్ళు పంపేయలే వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు తిండి ఏం పంపేయలే. పొద్దున 10 నుంచి రాత్రి 12 వరకు అక్కడే భయంతోనే ఉండే.
మేమేం కావాలని కట్టుకోలేదు కదా. వెంకటరమణారెడ్డి గారు అలా అన్నారు. మరి అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీకు వరదలు వస్తాయమ్మా, మీకు ముప్పు ఉందమ్మా అని చెప్తే తీసుకోం కదా.
ప్రస్తుతం మనం కామారెడ్డి ఏదైతే పట్టణంలో R&Bకి సంబంధించిన కౌండిన్య ఎన్క్లేవ్లో ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నష్టమైతే వాటిల్లింది. చాలా పెద్ద ఎత్తున వరద బీభత్సానికి అయితే పూర్తి ఎత్తున నష్టపోయినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. చాలామంది ఏదైతే మరి మాకు నష్టపరిహారం ఇప్పటి వరకు కూడా అందించలేదు అంటూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడవచ్చు. పూర్తి మొత్తంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలతో పాటు రోడ్లు, అదేవిధంగా ఇండ్లకు సంబంధించిన సామాగ్రి కూడా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. చాలామంది కూడా ఇక్కడ ఏదైతే ఇంపాక్ట్ జరిగిందో ఆ ఇంపాక్ట్ కూడా మరి రోడ్ల మీదకి వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి సంబంధించిన ఏదైతే బియ్యం కూడా పూర్తి మొత్తంలో నానిపోయినాయి, అవి కూడా తిననీకి పనిచేయడానికి వీళ్ళేమంటూ కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. అమ్మ చెప్పండి, మీరు పూర్తి మొత్తంలో ఆ రోజు వరదలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి నెలకొంది. ఆ టైంలో ఎట్లా ఫీల్ అయ్యారు మీరు?
చాలా భయపడ్డాం.
ఒకటి ప్రాణాలు మాత్రం బ్రతికాయండి.
మా కోడలైతే ప్రెగ్నెన్సీ, అసలు అయిపోయింది ఇక మా పని, బతకమనుకున్నాం మేమైతే.
ప్రాణాలతో.
మా కోడలైతే మొత్తం వన్ సైడ్ అయిపోయింది. మా మన్మడు పైన వాటర్లో తేలిండు.
పిల్లగాడు అమ్మాయి పల్ట కొట్టింది, నిండు మనిషి, 8 నెలల ప్రెగ్నెంట్, కాళ్ళు పైకి తలకాయ కిందికి. అమ్మాయి పరిస్థితి ఏంది, బాబు పరిస్థితి ఏంది, ఎవరు రాకపోయి కడుపు నొస్తుంది, మాకు నొప్పి వచ్చింది, ఎవరు లేకపోయినా బాధకేం అన్నాం అంతే తప్ప ఎవరు తిట్టింది లేదు, ఎవరినేం అన్నది లేదు ఎక్కడ కూడా. దానికి ఇంకో బాక్స్ కట్టుకొని పోయి టాంకి మీద ఎక్కిండని చెప్తున్నారు మా అబ్బాయి మీద, నా మన్మడి మీద. నా మన్మడి బాక్స్ కట్టుకొని పోయి దాన్ని ఎక్కుతాడా? ఎవరన్నా కావాలని పోతారా?
అట్లా పుట్టించడం ఎందుకు? ఆపత్తోని నేను పొద్దున 9 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు టాంకి మీద పుట్టు వర్షంలో సిమ్ముం చీకటి, కరెంట్ లేదు, ఫోన్లు పనిచేస్తే లేవు, నీళ్ళు లేవు. అటువంటి అప్పుడు టాంకి మీద ఉన్న మీద మళ్ళీ ఇట్లా పుట్టించారు ఇంకా ఉల్టా.
అంటే మీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లనే వరదల్లో చిక్కున్నట్టు కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ అంశం మీద?
దేవుని గుడికి దండం పెట్టుకుంటాను పోయినా మన్మడు, నా మన్మడు దండం పెట్టుకుంటాను పోయిట వరద లేకుండే, వరద లేదు, పోయి దండం పెట్టుకో మరటగా చుట్టుకపోయినాయి నీళ్ళు. అప్పుడు ఎటు పోవాలి? ఇక్కడ ఆధారం లేదు కదా. ట్యాంక్ ఎక్కిర్రు ముగ్గురు, మా అబ్బాయి ఒక్కడే కాదు, నా మన్మడు, పంతులు, మళ్ళీ ఇంకా వేరే అబ్బాయి, ముగ్గురు కలిసి ఎక్కిండ్రు. ముగ్గురు కూడా లేదా కన్ఫెక్షన్ ఎవరికి లేదా? బాక్స్ కట్టుకొని పోతా నా మన్మడు. ఎవరైనా పోతారా సార్ నువ్వు చెప్పండి? ఎవరైనా బాక్స్ కట్టుకొని పోయి సావాలని ట్యాంక్ మీద కూర్చుంటా పోయి వర్షంలో 12 గంటల దాకా, 9 గంటల నుంచి 12 గంటల వరకు కూర్చుంటా, 15 గంటలు కూర్చుంటా ఎవరన్నా? మన పరిస్థితి ఏం కావాలి అప్పుడు?
అంటే మీరు ఇంత ఇబ్బందిలో ఉన్నారు, మీ ఎమ్మెల్యే వచ్చి మీకు భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏం చేయలేదు మాకు, ఏం హెల్ప్ చేయకపోయే, మాట్లాడకపోయిరు, ఎవరు రాకపోయిరి. ఇంట్లో ఇంటి పరిస్థితి చూపిస్తాం పండి. ఇప్పుడు ఇంట్లో వండుకుంటానికి ఒక్కరికన్నా గిన్నెలు లేవు, బట్టలు లేవు, పండుకొని పరుచుకునే లేవు, కప్పుకునే లేవు, వండుకోమన్నా బోకెలు లేవు. అన్నీ పరుపులు, మంచాలు, బియ్యము, కారాలు అన్నీ కొట్టుకుపోయి నిండింది ఆ వర్షంలో ఆగుల. దానికి ఎంత బాధ ఉంటుందో ఆలోచించండి ఒకసారి.
వరదలు వచ్చే ముందట అధికారులు ఏమన్నా మీకు సమాచారం అందించారా?
ఏ పర్మిషన్ ఇవ్వలేదు సార్, నాకు ఎవరు ఏ పర్మిషన్ ఇవ్వలేదు అసలు. నీళ్ళు వచ్చి మెట్ల వరకు వచ్చే వరకు తెలియదు అసలు నీళ్ళు ఎవరు చెప్పలేరు, చెప్పలే.
ఇంకా పెద్దగా వరదలు వస్తే జరిగేటువంటి ఏముంటుండే ఆ సిచ్యువేషన్స్లో?
జరగడానికి అవకాశం లేదు అక్కడిగా. అసలు బయటకు పోదామంటే కూడా మోరి గోడ పట్టుకొని ప్రెగ్నెంట్ పిల్ల 8 నెలల ప్రెగ్నెంట్ పిల్లని పట్టుకొని మా మన కొడుకు మెట్లెక్కిచ్చాడు. అట్లా అవకాశం కూడా లేదు బయటకు వచ్చేందుకు. అటువంటి అర్థం వచ్చింది. అలాంటప్పుడు ఏ ఎమ్మెల్యేనన్నా ఎవరన్నా వచ్చి హెల్ప్ చేయనా లేదా మాకు? ఊరోళ్ళు ఎవరు లేరు. అలాంటప్పుడు ఎంత బాధ కలుగుతుంది?
సామాన్యంగా ఎక్కడైనా వరదలు వస్తే చిక్కుకుంటే, వరదలు చిక్కుకుంటే హెలికాప్టర్లు పంపించి రెస్క్యూ చేసి కాపాడే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఏమన్నా అట్లాంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా రోజు?
యారు ఏం రాలేదు, ఏమొచ్చినాయి? ఏమి లేవు. కానీ నైట్లు వచ్చినాయి అన్నారా? నైట్లు ఇప్పుడు ఏమి లేవు, ఏం లేవు చెప్తున్నాం కదా. అట్లా ఆ బోర్డ్స్ కూడా పని చేయకుంటే ఈ అమ్మాయి ఇలా కోడలు మన్మడు, నా మన్మడు చిన్న 8-6 సంవత్సరాల పిల్లగాడు మొత్తం బతుకమ్మలు తేలంటే ఇట్లా వర్షంలో వాటర్లో. అప్పుడు ఏం చేయాలి? మా పరిస్థితి ఏంది అప్పుడు? ఎవరు హెల్ప్ చేయకపోతే పరిస్థితి ఏంది? ఎటు పోవాలి వాళ్ళు? మళ్ళీ నా కొడుకే పడవలకి వెళ్ళి దుంకి మొత్తం వాటర్లకి వెళ్ళి తాళ్ళు ఎంకొని తాడు బుధాలకు కట్టుకొని వచ్చి పడవను ఆపుకున్నాడు, వాళ్ళని కాపాడుకున్నాడు.
ఒకవేళ ఇంకా పరిస్థితి వరదలు ఎక్కువ వచ్చి ఉంటే పరిస్థితి ఎట్లుండే ఆ రోజు?
చచ్చిపోయే పరిస్థితి ఉండే, కొట్టుకుపోయే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఇన్ని ఇన్ని బోకెలు బోళ్ళు బట్టలు ఎట్లా కొట్టుకుపోయినాయో మంది కూడా అట్లనే కొట్టుకుపోయే పరిస్థితి ఉండే.
మొత్తం ఇక్కడ ఈ కాలనీ అంతా మాది ఒకటే కాదు, ఈ కాలనీ మొత్తం ఇక మా వాళ్ళు అందరి అంతా ఎంత మా వాళ్ళే అందరి చూసి మీకు అర్థమవుతుందా సార్? చూడండి ఒకసారి ఇల్లు చూడండి, రోలు చూడండి, ఇల్లు చూడండి, మీకు అర్థమవుతుంది.
అంటే మీ తప్పు అన్నట్టే మీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు ఈ అంశం?
ఏం చేసినాం సార్ మా తప్పే, మేము చేసిన తప్పేమది ఇక్కడ మేము ఇల్లు తీసుకుని తప్ప ఇంకొకటట మాకు.
మేము కావాలని చావు కోరుకోము కదా, కావాలని చావు కోరుకొని వెళ్తామా చెప్పండి మీరు? ఉన్న వాళ్ళని ఇంకా మేము మా పిల్లల్ని మేము ఎలా రక్షించుకోవాలో అప్పటికి మాకు ఎలాంటి మేము దిక్కు తోచకుండా బిల్డింగ్ల మీదకి ఎక్కి దిగిన అక్కడి నుంచి ఆ బిల్డింగ్ మీకు ఈ బిల్డింగ్ మీకు పిల్లల్ని తీసుకొని అక్కడిని వెళ్ళాము. కానీ అలాంటి పరిస్థితిలో చావు కోరుకొని అక్కడికి వెళ్ళి మరీ ఉంటామా చెప్పండి?
ఇంకా బాక్స్ అడుగుపోయినమాట బాక్స్.
ఎవరికైనా చావు మీద బ్రతకాలనే ఉంటుంది. అది ఎలా గడ్డైనా ఏదైనా తినేసే బ్రతకాలనుకుంటున్నాం, కానీ మరీ అంత కోరుకున్నంత వాంటెడ్లీ చేస్తామా చెప్పండి? అది ఎంతవరకు కరెక్ట్? పరామర్శించినా అది ఓకే, ఆయన వచ్చి పరామర్శించినా అది సరిపోతుంది. కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా చెప్పండి? ఇప్పుడు మేము ఆల్రెడీ చాలా కోల్పోయాం, మొత్తం కోల్పోయాము. అలాంటి టైంలో మాకు పరామర్శించి మేమున్నాము అని ఒక ధైర్యం చెప్తే అంతకంతే ఇంకా మేము సంతోషించేవాళ్ళం. కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే చెప్పండి? ఆ మాటలు మీరు ఆల్రెడీ విన్నారు. ఆ మాటలు వింటేనే ఇంకా మాకు ఇంకా దెబ్బ మీద దెబ్బ పడ్డట్టు ఉన్నది.
నిన్న ప్రభుత్వం నుంచి ముగ్గురు ఎమ్మెల్సీలు వచ్చి ఇక్కడ పర్యటించారు. మీ బాధ
పర్యటించింది ఇక్కడ వరకు రాలేరండి, మా కాలనీకి రాలేదండి. మీరు చూడండి, అక్కడ వరకు వేరే కాలనీకి వెళ్ళారు, అక్కడనే వెళ్ళారు, అక్కడి నుంచి వెళ్ళారు. అంతేగాని జస్ట్ ఫోటో పర్పసే వచ్చి ఫొటోస్, సానుభూతి, ఇక ఫొటోస్ సెల్ఫీలు అవి ఇవి దిగినట్టున్నారు అంతే, చూసి పరిస్థితి చూసారు. కానీ మా కాలనీకి మాత్రం ఎవ్వరూ రాలేదు. ఒకవేళ వచ్చారు అని ఏమన్నా వాళ్ళు అనుకుంటే ఫొటోస్ ఏమన్నా మా కాలనీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా చూపించమని చెప్పండి.
అంటే విపత్తు జరిగిన సమయంలో తక్షణ సహాయం అని ప్రభుత్వం అందిస్తే అట్లాంటిది ఏమన్నా ఉందా?
ఎలాంటిది లేదు. కానీ ఒక రెస్క్యూ టీం వాళ్ళు మాత్రం వచ్చారు, కొంచెం వాళ్ళు మాత్రం గ్రేట్. మేము ఎప్పటికీ మర్చిపోము. మా ప్రాణాలు అయితే మాకు కాపాడాం, మా బియ్యము అన్నీ పోయాయి. జస్ట్ మేము మాత్రం ప్రాణాలతోని బ్రతికున్నాము అని అంటే వాళ్ళు సిఏ ఆయన పేరు నరహరి, తను పాపం తాను ఇంకా వాళ్ళ ఉన్న వాళ్ళు చాలా రెస్క్యూ మంచి చేసి మమ్మల్ని కాపాడి సేఫ్ జోన్లోకి పంపించారు. అక్కడ వాళ్ళకైతే మాకు ప్రాణాలు అయితే దక్కాయి. ఇక మాకు ఎలాంటిదైతే మిగిలలేదు, ప్రాణాలు మాత్రం మిగిలాయి. కానీ మాకు ఎమ్మెల్యే ఏమీ చేయకున్నా సరే మేము ఉన్నాము అమ్మ, మేమున్నాము చేస్తాము అనే ఒక మాట ఇస్తే అంతకంత సంతోషం. అది ఇక ఫర్దర్గా వచ్చేది తర్వాత. కానీ అలాంటి పరామర్శ కూడా రాలేదు అని చాలా బాధగా ఉంది. అంటే ఆ మాటలు వింటుంటే చాలా డైజెషన్ అవ్వట్లేదు.
అంటే ఇద్దరు ముఖ్యమంత్రులను కాదని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఓట్లేసి మీరు గెలిపించారు. అత్యధిక మెజార్టీ కూడా ఈ కాలనీ నుంచి వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు.
అవును, చాలా రెస్పెక్ట్ ఉంది అతని మీద, చాలా అంటే నమ్మకం కూడా ఉండే మాకు.
ఇట్లాంటి సందర్భంలో ఆయన మీద
అలాంటి ఒక పర్సన్ గెలవాలి అని మేము ఎంతో అనుకున్నాము, గెలిచాడు, సంతోషం.
మా కాలనీ మొత్తం కూడా బీజేపీకే మొత్తం వేసింది.
కానీ ఆ ఒక్క మాటలకి, తన మాటలకే బాధగా ఉంది, చాలా బాధగా ఉంది అంతే. పరామర్శించిన అంటే ఇప్పుడు ఎవరెవరో తెలిసిన వాళ్ళు వచ్చి పరామర్శిస్తారు, అంతకే సంతోషం. తను కూడా అలాగే పరామర్శించిన సహాయం తర్వాత సెకండరీ అది. ఫస్ట్ అలాంటి మాటలు ఒకటి అవి చాలా అంటే అగ్లీగా ఉన్నాయి, వినడానికి కూడా బాగాలేవు.
ఇన్సిడెంట్ జరిగి 5 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మీకు కట్టుబట్టలతోటే ఉన్నారు అందరు కూడా.
ఉన్నాము చుట్టాల దగ్గరికి అక్కడ ఇక్కడ
ఆ ఫుడ్ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి అధికారులు వచ్చి మీ దగ్గర నుంచి సమాచారం సేకరించి ఏమన్నా ఆర్థిక సహాయం అందించడం లేకపోతే ఫుడ్ అందించడం ఏమన్నా చేస్తున్నారా?
ఏది లేదు. ఇంకా వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయాలనిపించి వాళ్ళు ఫుడ్ ప్యాకెట్స్ అవి తీసుకొని వచ్చారు కొంతమంది. కానీ గవర్నమెంట్ నుంచి మాత్రం ఎలాంటి సహాయం లేదు. మానవత్వ దృక్పథంతో కొంతమంది తెచ్చిచ్చారు ఫుడ్ ప్యాకెట్స్.
revanth Reddy కూడా ఏరియల్ సర్వే చేసిండు, అదేవిధంగా ముగ్గురు ఎమ్మెల్సీ.
అతను ఇక్కడ వచ్చాడండి చెప్పండి, రేవంత్ రెడ్డి ఎక్కడికి వచ్చారు? ఇక్కడికి ఏమీ లేదు. ఇక్కడి వరకు అయితే ఇక్కడి వరకు ఎలాంటి సహాయం అయితే లేదు. అన్నీ వదిలేసేయండి, జస్ట్ మేము ప్రాణాలతోనైతే బతికాము. కానీ అలాంటి మాటలు ఒకటి డైజెషన్ అవ్వట్లేదు మాకు.
ఓకే, మీరు ఎట్లా చూస్తారమ్మా ఏదైతే మరి మీ ఎమ్మెల్యేకి సంబంధించి మాట్లాడుతున్నటువంటి వాక్యాలను?
ఏమేమి సంబంధం, ఓట్లు వేయించుకున్నాడు, గడ్డ కడ్డాడు, ఇంకా మాకేం మాటలు అంటున్నాడు. ఇంకా అని అనకపోవడం ఇంకేం అవసరం ఉందంట. మేము చచ్చిపోయిన రాయిట్లో పోతే జీవులు తీసుకొస్తున్న పానాలు తెస్తుండేనా? పిల్లలు మేము ఎట్లుంటున్నాం, మేము కదా ఒక్క వాళ్ళని పట్టుకొని ఒకళ్ళని చూసుకోబోతున్నాం. వాళ్ళు వచ్చి ఇంట్లో ఎంత నష్టం అయిపోయింది, ఎట్లుంటున్నాం మేము? మళ్ళీ మళ్ళీ తిడుతున్నాడు. మళ్ళీ ఒక ముఖ్యమంత్రి ఎట్లా తిడితే మళ్ళీ ఉంటాడా? అట్లా గన్ని మాటలు తిడుతున్నాడు మళ్ళీ పిల్లలు అన్నోళ్ళని అన్నోళ్ళని తిడుతున్నాడు. అది అట్లా రాజకీయం వెళ్ళిన మనిషి ఎట్లా తిడతాడా? ఎక్కువ కూడా వచ్చి ఇట్లా ఫుడ్ కానీ తింటున్నారా, వీళ్ళు ఉంటున్నారా, కరెంట్ ఉంటుందా, ఇలా షార్ట్ వస్తుందా, ఏమైనా కొడుతుందా అని ఒక్క మనిషి కూడా వచ్చి అడుగుతలేరు. మళ్ళీ మేమే అందరం మేమే ఉంటున్నాము, ఎట్లనో చేసుకుంటూ ఉంటున్నాం. ఇక మరి ఎందుకు మరి
మీరు 5 రోజుల నుంచి అన్నం లేదు, రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయినాయి, వాహనాలు ఖరాబ్ అయినాయి.
ఆయన చూస్తున్నారు కదా.
ఎవరన్నా అధికారులు వచ్చి మీ దగ్గర నుంచి సమాచారం తీసుకోవడము, ఆర్థిక సాయం అందించడం?
కాదు, మీరు ఒక ముఖ్యమంత్రి అయ్యి ఒక 5 నిమిషాలు అడిగి నడువుండ్రి, తెలుస్తుంది రాళ్ళ మీదకించి. మా బాధ మీకు తెలుస్తుంది అన్న, రాళ్ళ మీదకి వెళ్ళి నడవండి, నడిస్తే తెలుస్తుంది మీకు ఆ బాధ ఎట్లుందో. మా ఇంట్లో బాధలు కూడా మాకు అట్లున్నాయి. ఏం బాధలు పట్టించుకుంటున్నారు మీరు? ఏమైనా పట్టించుకుంటున్నారా? ఎందుకు మరి ఇది గవర్నమెంట్ ఉండి ఎందుకు పబ్లిక్ వేరే వాళ్ళు పంపిస్తారు ఫుడ్డో ఇదో అదో, కానీ గవర్నమెంట్ నుంచి అయితే ఒక్క రూపాయి ఇంతవరకు కూడా ఏం పంపలేరు మాకు.
నేను ఎమ్మెల్యేని అయితే ఇంట్లో వచ్చి పనులు అయితే చేయలేను కదా అంటూ కూడా మీ ఎమ్మెల్యే అంటున్నారు.
అంటాడు అట్లనే ఎమ్మెల్యే అవి అంటుండు, మస్తు అంటుండు. ఎమ్మెల్యే అన్న మాటలు నాకు మాకు వినబుద్ధి అవుతలేదు. ఆయన ఫోన్లలో పెట్టిన మాటలు అంత మాటలు మాట్లాడుతున్నాడు. మగ పిల్లలు మాట్లాడితే మగ పిల్లలే తిడుతున్నాడు ఆయన, ఇంకేం మాట్లాడతాం?
ఒక్క ఎమ్మెల్యే అయి ఉండి, ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి మీరు పక్షవాతం వచ్చి మంచం మీద పడుకుంటే, లేక సంసార జీవితానికి పనికి రాకపోతే అప్పుడు వచ్చి హెల్ప్ చేస్తాం మేము. అంటే ఏ రాజకీయ నాయకుడు అన్నాడు ఇంతవరకు? ఇది అనవలసిన మాటనేనా? ఇది కరెక్టేనా సార్?
ఎవరు మాట్లాడలే, ఎవరు మాట్లాడలే,
వినండి సార్, నిజమేనా ఇది? ఇది ఒప్పుకుంటారా ఈ మాట ఎవరన్నా? ఏ రాజకీయ నాయకుడు అంటాడా ఈ మాట?
ఎవరు ఒప్పుకోరు, ఎవరన్నా ఇప్పటిదాకా స్టేట్లో.
పక్ష నీకు ఓట్లు వేయాలని, సీట్ ఎక్కియాలి, బూట్ ఉందని వెళ్ళాలి మేము. మళ్ళీ మాకు మా పిల్లలు సంసార జీవితానికి పనికి రాకపోవాలి, వాతం వచ్చి పడుకోవాలి, అప్పుడు వచ్చి నువ్వు హెల్ప్ చేస్తావు మాకు. ఇప్పుడు బోకెలు చెప్పులు అని కొట్టుకుపోతే ఇప్పుడు చేయవు, అప్పుడు వచ్చేస్తావు నువ్వు. అది కరెక్టేనా సార్? నిజమేనా ఈ మాట? ఏ ఎమ్మెల్యే అంటాడు ఈ మాట? అంటాడా? ఏ ముఖ్యమంత్రి అంటాడు ఈ మాట? మరి ఎట్లా ఎంతవరకు కరెక్ట్ అది చెప్పు నాకు. తప్పు చేస్తారు మీరే, మళ్ళీ మాట్లాడరు మీరే, అది కరెక్టేనా?
మా ఇద్దరు పిల్లలు బీజేపీ అంటే ప్రాణం ఇస్తారు మా పిల్లలు. అసంటిది వాళ్ళకే ఇప్పుడు అట్లాంటి మాటలు వచ్చినాయి.
నా బిడ్డ కాలు విరిగిపోతే హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన సంకలు ఎత్తుకొని హైదరాబాద్కి వెళ్ళి వచ్చి నీకు ఓట్లు వేసిన నేను గెలిపించిన, నేను నా ఓట్లు వేసి వచ్చిన నేను. నా కొడుకు ఓట్లు పెట్టించుకోరు అమ్మ, నువ్వు ఓళ్ళకి వేసినావు అంటే నువ్వేమంది ఇట్టరా నాకు, నేను వేసిన బీజేపీ బిడ్డ ఒట్టు పెట్టి చెప్తున్నా అని చెప్పిన తెలుసా. ఇట్లా వేసి గెలిపించాను నేను. అట్లా గెలిపిస్తే ఈ మాట అంటే అయ్యాలి నువ్వు?
డెవలప్ కావాలని వేసినాం.
నీకు పక్షపాతం రాని సంతోషంగా పని లేకపోవడము ఎందుకోసం అంటావయ్యా నువ్వు? సీట్ ఎక్కించి పట్టుకున్నా నీకు ఇవ్వాలా? ఏ కారణంతో నువ్వు ఏ ఎక్కుతాను ఆ మాట నువ్వు అనవలసిన మాట నన్ను అనద్దు కదా అట్లా.
నీకు రమ్మని చెప్పులు వేసాం.
నువ్వు ఒక రాజకీయ నాయకుడు అయినా అనకు, నువ్వు మంచితనంతో మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఒక్కొక్కరి ఇంట్లో ఎంత ఆస్తి నష్టం జరిగింది అనుకోవచ్చు?
మస్తు జరిగింది, ఏం చెప్పలేము, ఏం చెప్తాం, ఏం చెప్తాం, అగో చెప్తా నేను.
2 లక్షల 3 లక్షల పైన జరిగింది. 3-4 లక్షల పైన జరిగింది. జేఆర్ కాలనీ మొత్తం 3-4 లక్షల పైన జరిగింది. హౌసింగ్ మూల మినిమం 2 లక్షల ఆస్తి నష్టం జరిగింది. అయినా లాస్ట్ టైం గంపగోవర్ధన్ ఏం డెవలప్ చేయలేడని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గెలిపించినాము. ఈయన కూడా ఒక్కసారి కూడా విజిట్ చేయలేడు. ఒక్కసారి కూడా హౌసింగ్ బోర్డు చిన్న పిల్లలకు కూడా ఆయన మొహం తెలియదు. ఏం ఎమ్మెల్యే అన్నట్టు అసలు ఏమున్నట్టు చెప్పు, ఏం ఆదుకున్నట్టు? ఇంత అయింది, రోడ్డు మీద వచ్చిండు పోయిండు, ఆ గోచు కట్టుకొని వచ్చిండు, ఆ గోచు చూసిపోతే తెలిసిపోతుంది ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి. సో వెంకటరామరెడ్డి రమ్మని ఇప్పటికి కూడా విజిట్ రమ్మను, లైవ్ ఒక్కసారి కూడా వస్తాడు కదా ఏం ఎమ్మెల్యే.
అంటే అనేక సందర్భాల్లో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తామని చెప్తా ఉన్నారు కదా, చెప్పుకున్నప్పుడు ఇంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు ఇక్కడ.
అవునవునవును రావాలా, అవునవును రావాలా,
ఆయన వచ్చి భరోసా ఇవ్వాలి, మీ పక్షాన పోరాడాలి, కానీ ఎక్కడ కూడా అట్లా మాట్లాడిన సందర్భం లేదు.
అవునవునవును.
ఎట్లా చూస్తారు?
లేదు లేదు, ఉల్టా నెగిటివ్ అహంకారం మాటలు మాట్లాడుతున్నాడు. మేము తలుచుకుంటే మాత్రము ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి మాత్రం ఇల్లు కూడా ఓడతాం, ముందే చెప్తున్నాం, కామా లేకుండా చేస్తాం కంపల్సరీ. వెంకటరామరెడ్డి వచ్చి మాకు క్షమాపణలు చెప్పేదాకా వదిలిపెట్టాం, ఇంటికి ధర్నా చేస్తాం, ఎక్కడెక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేస్తాం, ఆయనను మాత్రం ఉంచాం. ఇది మాత్రం నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నా పేరు చక్రధర్ వెంకటరామరెడ్డి, ఈయన ఇది లైవ్గా.
ఓకే ఓకే, మీరు చెప్పండి, ఆ రోజు వరదల్లో చిక్కుపోయినప్పుడు టెంపుల్ మీదకి ఎక్కినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండే? ఫ్లడ్స్ అంతా ఒక్కసారి వచ్చినాయా లేకపోతే కొద్ది కొద్దిగా వచ్చినాయా?
10 నిమిషాల్లో మొత్తం ఒకటేసారి వచ్చేసింది. నాకైతే ఉంటామో లేమో అని చాలా భయం వేసింది. రాత్రి వరకు చాలా భయంతోనే ఉన్నాము. ఆ టైం వరకు ఫుడ్ లేకుండా నీళ్ళు లేకుండా దాదాపు పొద్దున 10 గంటల నుండి రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు అక్కడ వరదలను చిక్కుకొని ఉండే, చాలా భయం భయంగా ఉండే. ఇంకా సార్ మీటింగ్లలో మీడియాలో ఏమో మాట్లాడుతుంటారు అంటే ఆ బిర్యానీ ప్యాకెట్లు తిన్నారు వాళ్ళు, మంచి దర్జాగా ఉన్నారు పైన, అవేం దర్జాగా ఏం లేవు, ఎవరు నీళ్ళు పంపించలే వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు తిండి ఏం పంపేయలే. పొద్దున 10 నుంచి రాత్రి 12 గంటలకు అక్కడే భయంతోనే ఉండే. కొద్దిగా వరద పెరిగి 2 గంటల వరద ఏమైనా కొద్దిగా ఎక్కువ వస్తే కనుక చాలా బాధగా ఉంటుంది, చాలా భయంగా ఉంటుంది మాకు.
అంటే ఎక్కడైనా వరదలో చిక్కుంటే హెలికాప్టర్లు పంపించి సహాయం చేస్తారు, తీసుకెళ్తారు సురక్షిత ప్రాంతాలకి.
అంటే మీరు ఆలోచించింది ఏమైనా
అట్లాంటి సందర్భం ఏమైనా మీకు అనిపించింది ఆ రోజు?
ఏమనిపించలేదు. అంటే పంపిస్తా అన్నారు, హెలికాప్టర్ పంపిస్తున్నారు, అది పంపిస్తున్నారు, ఏం పంపించలేదు. చాలా భయంగా ఉండే, ఏం ఆలోచన విధానం లేకుండా చాలా భయంగా ఉండే.
ఫైనల్గా ఎలా బయటకు వచ్చారు మీరు అందులో నుంచి?
ఎలా అంటే రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి, ఎన్డీడీ వాళ్ళు వచ్చి ఆఖరిగా వాళ్ళు కూడా ప్రయత్నాలు చేశారు. బోటు ద్వారా రెండుసార్లు ప్రయత్నించి విఫలమైనాక ఆఖరిగా తాళ్ళు కట్టుని లాస్ట్లో తీసుకుని వెళ్ళారు మమ్మల్ని.
ఆ టైంలో మీకు ఏమనిపించింది? ఎందుకంటే ఒక్కతాటిగా మళ్ళొకసారి వరద బీభత్సం అయితే మీరు ఆ రోజు కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు నెలకొని ఉంటాయి. ఆ టైంలో మీకు ఏమనిపించింది?
చాలా భయంగా అనిపించింది. అంటే ఒక క్షణంలో అయితే నాకు బాగా బాధ అనిపించి ఏడుపు కూడా వచ్చింది. అంటే ఈ ప్రభావం దీని ద్వారా బయట వెళ్తామో వెళ్ళమో అని చాలా భయం వేసింది నాకు, చాలా భయంగా అనిపించింది.
వరద వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అంటూ కూడా అధికారులు మీకు ఏమైనా సూచనలు కానీ హెచ్చరికలు ఏమైనా జారీ చేసిన సందర్భం ఏమైనా ఉందా?
అసలు సూచనలు ఇవ్వలే, ఏమి ఇవ్వలే, వచ్చేదా కూడా తెలియదు మాకు. అరే ఇలా అవుతామో ఇలా ఇరుక్కుంటామని ఆ సమయం వరకు మాకు తెలియదు. చాలా భయం అనిపించింది మాకైతే.
అంటే అనుకోకుండా ఒకేసారి వచ్చింది.
ఒకేసారి 10 నిమిషాల్లో ఇట్లా పూజ చేసి తాళం వేసి ఇట్లా వెళ్ళాలనుకున్నాం. అప్పుడే ప్రభావము ఒక 10 నిమిషాల్లో మొత్తం స్టార్ట్ అయిపోయింది. అట్లా
అంటే వరదల్లో చిక్కునేవారు టిఫిన్ బాక్సులు పట్టుకొని పోతారు అంటూ కూడా ఎమ్మెల్యే ఘాటు వ్యాఖ్యలు చేశారు మీ పైన ప్రధానంగా. ఏం చెప్తారు ఈ అంశం మీద?
మేము ముగ్గురం ఉన్నాము. ఆ ముగ్గురు మీద అవేం చేయలేదండి. అసలు ఏమీ చేయకుండా మేము పంపించకుండా ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా బాధ అనిపించింది మాకైతే. అంటే పైన కూర్చొని బిర్యానీ తింటున్నారు, అది తింటున్నారు అన్నారు. అది అనడం అట్లా ఎమ్మెల్యే పదవిలో ఉండి అలా మాట్లాడడం సరికాదు. చాలా బాధ, ఆ మాటలు విని చాలా బాధ అనిపించింది. అది అలాంటి ఏం కాలేదు. పొద్దున 10 నుంచి 12 వరకు, మధ్య అర్ధరాత్రి 12 వరకు ఏం తినకుండా నీళ్ళు తాగకుండా, వినాయక చవితి ఇంట్లో అందరు పండుగలు ఉన్న కొంతమంది ఇంట్లలో పండుగలు ఉంటే కూడా ఏం చేసుకోకుండా అక్కడే ఉండి ఉండడం, ఇలా ఉన్నాం, ఏం తినకుండా చేయకుండా ఉన్నాము. ఇవన్నీ ఇలా ఉండి కూడా వాళ్ళు బిర్యానీ తిన్నారు, ఎమ్మెల్యే ఉండి కూడా బిర్యానీ తిన్నారు, అది తిన్నారు, పైనే ఉన్నారని ఇలా అనడం చాలా బాధాకరము. ఇలాంటి మాటలు, ఆ మాటల్ని చాలా బాధ అనిపించింది.
ఓకే.
ఎమ్మెల్యే పొజిషన్లో ఉండి ఇలా మాట్లాడుకుంటే బాగుంటుండే. వచ్చేదే క్షమాపణ చెప్పాలి అందరికీ.
దేశం కోసం ధర్మం కోసం అంటూ కూడా ఏదైతే వెంకటరమణారెడ్డి అనేక సందర్భాల్లో కూడా చెప్పిండు. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది, ఇంతమంది కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడిన దాఖలాలు లేవంటూ కూడా చాలామంది ఇక్కడ ఆరోపిస్తున్నారు. నిజమే అంటారా ఇది?
నిజమే అండి. ఎవరు మాట్లాడలేదు, ఎవరు చూడలేదు కూడా. అంటే జీరకాలు అటు సైడ్ చూశారు కానీ ఇక్కడైతే ఎవరు రాలేదు. ఆ రాత్రి వరకు ఎక్కడ రాలేదు. మెల్లగా తర్వాత అయిపోయిన తర్వాత వచ్చి మెల్లగా వచ్చి మీడియా ముందు మాట్లాడి అట్లా చేసింది. కానీ చాలా ప్రభావం అయింది మాత్రం ఇక్కడే. గుడి చాలా ఇక్కడే స్టార్ట్ అయింది ఫ్లో చాలా పెద్దగా. ఇల్లులు మునిగిపోయి చాలా ఇక్కడ ఉన్న వాళ్ళ కాలనీవాసులు చాలా ధ్వంసమైంది, చాలా నష్టం కూడా జరిగింది వాళ్ళకు.
అంటే మెజార్టీ ఓట్స్ అంతా కూడా
ఆ నష్టం కూడా తీర్చాలి వాళ్ళు. అది మాటలు తీర్చకుండా పైగా పైన కూర్చొని మీరు వరదల్లో మంచి బిర్యానీ తిన్నారు, అది తిన్నారు, అలాంటి మాటలు మాట్లాడడం సరికాదు.
ఓకే, మెజార్టీ ఓట్లు అంతా కూడా మీ సైడ్ నుంచి వచ్చినాయని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే వచ్చి మీకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే భరోసా ఇవ్వడం పక్కన పెడితే మీ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
చాలా బాధాకరమైన విషయము. విమర్శించిండ్రు, వచ్చి ముందుగా వచ్చి మా అందరికి క్షమాపణ చెప్పాలి. కాలనీ వాసులందరికీ ఎవరికి నష్టపోయారో వాళ్ళకు నష్టపరిహారం చేయాలి.
Okay, right. ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, వరదలు వచ్చిన టైంలో మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఆ టైంలో మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఆ రోజు వినాయక చవితి కదండి, అప్పుడే స్నానం చేసి దేవునికి దీపం ముట్టించుకుందాము, వినాయకుని పెట్టుకుందాము అనే లోపలనే వరదలు స్టార్ట్ అయిపోయినాయండి. ఒకరికి ఎవ్వరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. జస్ట్ ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని మేము ఆ ఇంట్లోకి నుంచి బయటకు వచ్చేసినాం. అప్పటికే వచ్చేసరికి మాకు ఇంతవరకు వాటర్ నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అంతే. అన్ని సామాన్లు అన్నీ కూడా మా ఇదైపోయినాయి మొత్తం. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మాకు తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
పెద్ద చెరువు ఉప్పొంగింది, అధికారులు వచ్చి మరి ఇక్కడ ఉండొద్దు, మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి అంటూ ఏమైనా హెచ్చరికలు ఏమైనా జారీ చేశారు?
ఏం చేయలేరు అసలు, హెచ్చరిక లేవు, అనౌన్స్మెంట్ కూడా లేదు. కనీసం మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేసినా కానీ మేము బయటకు వెళ్ళే వాళ్ళమేమో. అలాంటిది ఏది లేదు. సహాయం చేస్తామని కూడా ఎవరు అనట్లేరు అసలు మమ్మల్ని.
నీటి మట్టం పూర్తి మొత్తంలో ఎక్కువ వచ్చిన తర్వాత వచ్చిరా, లేకపోతే ముందే అధికారులు వచ్చి ఇక్కడ రెస్క్యూ చేసిరా?
ఎక్కువ అయినాకనే అధికారులు ఎవ్వరు రాలేరు. మేము ఇండ్లలోనే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని బయటకు వెళ్ళినాం అంతే. మాకు అనౌన్స్ చేయలేరు, ఏది లేదు అసలు. ఇండ్లలోనే ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని దబ్బా దబ్బా బయటకు వెళ్ళినాం తప్పితే అన్ని బుక్స్ పిల్లల ప్రతి ఒక్కటి ఇది అయిపోయింది.
ఆ టైంలో మీరు ఎక్కడున్నారు వరదలు వచ్చిన తర్వాత?
ఇంట్లో ఉన్నాం. కాకపోతే ఒక అక్కడ బిల్డింగ్ ఉంటుంది, పెద్ద బిల్డింగ్, అందులో పోయి అందరము తలదాచుకున్నాం అంతే.
ఓకే, ఫైనల్గా మీకు సంబంధించినటువంటి ఫుడ్ కావచ్చు, సామాగ్రి కావచ్చు, పూర్తి మొత్తంలో ధ్వంసం అయిపోయింది. మొత్తం కూడా నిరాశ్రయులే మీరంతా కూడా అయ్యారు. ఆ టైంలో అధికారులు కూడా మేము పట్టించుకోకపోవడం, మరోపక్క ప్రజాప్రతినిధులంతా కూడా మీ పట్ల విమర్శలు చేయడం ఎట్లా చూస్తారు ఇదంతా?
ఎట్లా చూసామంటే ప్రజాప్రతినిధులు విమర్శలు చేస్తున్నారు, కాకపోతే వాళ్ళు వచ్చి చూసి ఉండాల్సింది, ఉంటే తెలుస్తుండే వాళ్ళకు. విమర్శలు చేస్తున్నారు కానీ మేము ఏంటంటే ఫుడ్ అవన్నీ కూడా మాకు ఆ ఇంటి ఉన్న ఇండ్ల వాళ్ళే మాకు ప్రొవైడ్ చేసిండ్రు. ఆ రోజు మట్టుకు తెల్లవారు కూడా ఎక్కువ మట్టుకు అదే చేసిండ్రు. అలాంటిది ఎవ్వరు వచ్చినా కానీ చూసిండ్రు పోయిండ్రు అంతేగాని ఎవ్వరు ఏ విధమైన సహాయం ఇంతవరకు అందలేదు మాకు.
అంటే మాకు నష్టం జరిగిందని ఒక ఎస్పీ అధికారికి కాల్ చేసినప్పుడు
అసలు బాక్సులు కట్టుకొని పోయి టాంకి పైన కూర్చున్నాడు. అక్కడ బిర్యానీలు తిన్నారు, చికెన్ బిర్యానీలు తిన్నారు. అంటే మీ సీట్ ఎక్కి సీట్ మీద కూర్చొని మీరు తింటున్నారు కాబట్టి ఎలా పిల్లలు అంటున్నాడు. అవునా కాదా? అంతే కదా అర్థం. చచ్చుకుంటా దోమల్లా ఈగల చచ్చుకుంటా పిల్లలు టాంకి పైన కూర్చుంటే వాళ్ళు బిర్యానీ తింటారంటే ఏమన్నట్టు. ఒక్కటి ఇన్ని ఏళ్ళ రాజకీయ, నేను 70 సంవత్సరాలు ఉంటా సార్ ఈ వరకు ఈ వయసులో ఇప్పుడు ఇన్ని ఏళ్ళ నుంచి కూడా రాజకీయ నాయకులు మస్తు మంది వచ్చిండ్రు, గెలిచిండ్రు, ఓడిండ్రు, చేసిండ్రు, దిగిపోయినరు. ఎవరన్నా ఏ రాజకీయ నాయకుడు అన్నా ఈ మాట అన్నడా? పక్షపాతం వచ్చి కూర్చుంటుండి, లేకుంటే సంసార జీతానికి పనికి రాకుండి అన్నారా ఎవరన్నా? ఇన్నారా మీరు? మీరు విన్నారా ఎప్పుడన్నా? ఇది కరెక్ట్ అయిన మాటనేనా? ఇది కరెక్ట్ కాదు. ఈ మాట మాత్రం కరెక్టే కాదు.
మళ్ళీ ఓట్లు వేయకున్నా పర్లేదు అంటున్నాడు మరి ఎమ్మెల్యే.
అయిపోయింది కదా ఇప్పుడు 5 ఏళ్ళు గెలుస్తాడు, మేము పక్కకుంటా అంటుండ. గడ ఎక్కిండు కదా ఇప్పుడు, గడ ఎక్కిండు మళ్ళీ మూడుతో జాడిస్తుండు ఇప్పుడు. అది అందుకోసం అంటున్నమాట అన్నట్టు. అవసరం లేదు, మా అవసరం తీరిపోయింది ఇప్పుడు, మా అవసరం అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు అవసరం ఉండే కాబట్టి చేసి ఉండే అప్పుడు అట్లా. ఇప్పుడు లేదు మా అవసరం. ఇప్పుడు బిర్యానీ పట్ల కనిపిస్తున్నాయి అతనికి, సంసార జీతానికి పనికి రాకుండా ఉండ్రి మీరు, పక్షపాతం రాని మీకు, ఇవన్నీ అంటుండు మాకు గెలిపించినందుకు.
అయినా మేము కూడా అయ్యాం కదా.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
ఒక 2 నిమిషాలు మాట్లాడండి అమ్మ, మనస్ఫూర్తిగా.
మేము రీసెంట్గా 5 మంత్సే అవుతుంది కొత్తిల్లు. అందరికన్నా ఫస్ట్ వరద మాకే వచ్చింది. కింద మొత్తం 2 పోర్షన్లో రెంటు, ఇటు సైడ్ వాళ్ళు లేరు, సిటీ వెళ్ళిపోయారు. వీళ్ళు చిన్న పాప, 1.5 ఇయర్ పాప. మా సార్కేమో ఫుల్ ఫీవర్, అసలు లేవ రాకుండా ఫీవర్ వచ్చింది. మాకు అసలు మేము ఇక బ్రతుకుతామా, అసలు మా గతి ఏంది, మా పరిస్థితి ఏంది, వీళ్ళకైతే తినడానికి తిండి, బట్టలు గిట్టలు ఏది లేదు. ఆ పాపను రక్షించుకోవాలా, మేము బయటపడాలా, అసలు మాకు ఏం అర్థం కాలేదు. ఆ రెస్క్యూ టీము మాకు 9-9:30కి వచ్చిందండి. బోట్లు ఖరాబ్ అయినాయి అది ఇది అని చెప్పి 9:30కి వచ్చింది. రీసెంట్గా 5 మంత్సే అవుతుంది మేమైతే ఇళ్ళకి వచ్చి, అంతే. మార్చిలో వచ్చినాం మేము. మేమేం కావాలని కట్టుకోలేదు కదా. వెంకటరమణారెడ్డి గారు అలా అన్నారు. మరి అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీకు వరదలు వస్తాయమ్మా, మీకు ముప్పు ఉందమ్మా అని చెప్తే తీసుకోం కదా, ఇల్లు తీసుకోము, పర్మిషన్ ఇవ్వద్దు కదా. తను మీకు ముప్పు ఉంది అంటే పర్మిషన్ ఇవ్వకుండా మేము తీసుకోం కదా. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే కదా మేము కట్టుకున్నది.
అవును.
మీరు కాలువ పైనుంచి కాలువ సాపి చేస్తే ఇంత వాటర్ ఎందుకు వస్తాయండి?
అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వెంకటరమణారెడ్డి మీకు ముప్పు ఉండే అవకాశాలు ఉంటాయి అంటే ఏమన్నా మీకు ఏమన్నా చెప్పడం జరిగిందా?
లేదు, ఏదీ లేదు. గత 40 సంవత్సరాల నుండి రాని వరద మేము కావాలని ఎందుకుంటామని చెప్పండి. సడన్గా వితిన్ 15 మినిట్స్ లోపు ఇక్కడి వరకు వచ్చినాయి మాకు కిందికి. ఓన్లీ తల మాత్రమే కనిపిస్తుంది అంతే, మొత్తం మునిగిపోయింది. మా గోడల గేట్ ఏదో స్ట్రాంగ్ ఉంటే పట్టుక కొట్టుకోలేదు. అపార్ట్మెంట్ గోడలు అయితే ఎట్లా కూలిపోయినాయండి, మాది కూడా అట్లా కూలిపోతే అందరికన్నా ఫస్ట్ ఇల్లు నదలుకుంది మాదే ఇల్లు.
అవును.
5 మంత్స్లో మాకు తెలిస్తే మేమైతే కట్టుకోం కదా, ఎంత ఖర్చు చేసి మాకేం అవసరం అండి? డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయా మాకు? కాదు కదా. తను కావాలని చేసిర్రు, వాళ్ళకి తెలిసి చేసిర్రు అంటే ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఏం ఎమ్మెల్యే? నాకు బీజేపీ అంటే చాలా ఇష్టం. మా అన్న వాళ్ళు ఇట్లా అందరూ అందులోనే ఉంటారు. చాలా అంటే చాలా ఇష్టం బీజేపీకి తప్ప నేను దేనికి ఓటు కూడా వేయ అసలు. కానీ మీరు ఇట్లా మాట్లాడడం ఏంది అసలు? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించన్నా మాట్లాడాలి కదా.
ఆ నొప్పి వాళ్ళకు ఉండే నాయన, ఆ నొప్పి వాళ్ళకు ఉంటే వాళ్ళు మాట్లాడతారు, ఆ నొప్పి వాళ్ళకి లేదు కదా.
అంటే ఇంత పెద్ద ఆస్తి నష్టం జరిగింది, సరే ఎమ్మెల్యే పట్టించుకోలేదు, ఎంపీ ఆయన ఇక్కడికి వచ్చి ఆసరాగా ఉండే ప్రయత్నం చేసి.
ఎవ్వరు రాలేరండి. మాకు వచ్చింది రెస్క్యూ టీము, వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటామండి. ఆ రెస్క్యూ టీం వల్ల పాపం వెనక వాళ్ళు వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. మాకు కూడా 10 o'clockకి 9:30 ఆ మధ్యలో వచ్చింది. అందరినీ తీసుకొని వచ్చుకుంటా. మాకు ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టి మేము బ్రతికినామండి. అదే వీళ్ళలాగా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే మా ప్రాణాలతో అయితే ఉండకపోయేది, అందరం చనిపోయే వాళ్ళమండి. చిన్న చిన్న పిల్లలు, 1.5 ఇయర్ పాప, వీళ్ళకైతే 1.5 ఇయర్ పాప అంతే. మాకు 3, 4, 5 ఇయర్స్, 9 ఇయర్స్ బాబు. వీళ్ళలాగుంటే మాత్రం మాకే పైనకు వచ్చేది, అందరికన్నా ఫస్ట్ మాకే వచ్చేసినాయి. ఏదో పైన ఫ్లోర్ ఉంది కాబట్టి బ్రతికినాం, లేకుంటే మా బాధ అసలు ఏమో నా దేవుడే కాపాడిండు అనుకోవాలి అంతే.
ఏమైనా తక్షణ సహాయం కింద నగదు ఏమైనా అందజేసేదా ప్రభుత్వం నుంచి?
ఏది లేదండి. తక్షణ సహాయం అట వచ్చి చూసింది కూడా లేదండి. పాపం పోచమ్మ మైసమ్మ టెంపుల్ వాళ్ళు ఇరుక్కుంటే మేమే గడికొస్తారు, మేము ఉన్నామండి, మేము ఉన్నాము, పంపిస్తున్నారంట. వాళ్ళు భయపడ్డ కొద్ది లైట్ వేసుడు మాట్లాడు, లైట్ వేయడం మాట్లాడడం. వాళ్ళని చూస్తే మాకైతే అసలు ఇంకా ఘోరం అనిపించిందండి. కావాలని అయితే వరదలో చిక్కుకుంటారు ఎవరన్నా? తను కావాలని ఏమన్నా అయితే తను కావాలనే వేసుకుంటాడు ఎమ్మెల్యే. యాక్సిడెంట్ అయితే కావాలనే వేసుకున్నామంటే ఊరుకుంటారా వాళ్ళు? చెప్పండి. మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి కదా. కావాలని అయితే కట్టుకోం కదా. మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఆలోచించాలా, మాకు ఇట్లా మీకు ఇట్లా వరదలు ఉన్నాయండి, మీకు కాలువ ఉందండి, మీరు ఇది తీసుకోకండి అట్లా చెప్తే మేము తీసుకోం కదా. ఆ కాలువనన్నా మంచిగా చేయాలి కదా. అదంతా లోతు తీస్తే మాకు ఇంత డ్యామేజ్ కూడా కాదు. అన్ని చెట్లు, అన్ని కవర్లు, అన్ని ఇష్టం ఉన్నట్టు పడిస్తారు కాలువల. అందుకే ఇంతగానో మాకు నష్టం జరిగింది.
చెరువు కూడా నిండిపోయి ఉధృతంగా ప్రవహించి ఇక్కడ డ్యామేజ్ చేసింది. మరి ఇంట్లో ఇంత జరుగుతుంటే అధికారులు అంతా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ సురక్షిత ప్రాంతాలకు పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుండే.
అవును. లేదు.
అట్లా ఏమన్నా ట్రై చేసిరా వాళ్ళు?
మీరు అదేం లేదండి. చెప్తున్నాం కదా, మాకు 9 వరకి రాలేదు రెస్క్యూ టీమ్. బోట్ ఖరాబ్ అయింది. 2 టైమ్స్ బోటే ఖరాబ్ అయింది. చెప్తున్నాం మేము ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టే బ్రతికినామండి. ఆ దేవుడు మాకు అట్లా చెప్పి కట్టించుకోమన్నాడు కావచ్చు, అంతేగాని లేకుంటే మేమైతే ప్రాణాలతోటి బయటపడే వాళ్ళం కాదు. ఆ దేవుడికైతే రుణపడి ఉండాలి అంతే. ఆ రెస్క్యూ టీం వాళ్ళకైతే ఎప్పటికీ రుణపడి ఉంటాం. వాళ్ళు తప్ప మాకు ఎవ్వరూ రాలేరు అంతే.
సాధారణంగా ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు కానీ, నదుల్లో చిక్కున్నప్పుడు కానీ, వరదల్లో చిక్కున్నప్పుడు కానీ హెలికాప్టర్లు పంపిస్తూ ఉంటారు. అట్లా ఏమైనా హెలికాప్టర్ పంపించే ప్రయత్నం ప్రభుత్వం నుంచి ఏమైనా చేసిర్రా?
బోటే రాలేదండి, ఇంకా హెలికాప్టర్ దాకా ఎందుకు పోతాము? వాళ్ళైతే పాపం మార్నింగ్ 9కి వెళ్ళిర్రు, డ్రోన్ సహాయంతో అన్నం పంపిస్తామన్నారు. వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. మా ఇంటి దాకా వచ్చింది డ్రోను, వెనకాలకు మర్రింది. వాళ్ళకైతే అరచేతుల ప్రాణాలు ఉన్నాయి ఆ ట్యాంక్ మీద ఉన్న ముగ్గురికి. మేమే ఎప్పుడు మాట్లాడినాం, వస్తున్నాయట బోట్లు వస్తున్నాయట, హెలికాప్టర్ పంపిస్తా అన్నారంట అనుకుంటా మాట్లాడినాము. కానీ బోటు వాళ్ళకి మా దగ్గరకే మేము అక్కడ ఉండండి మేడం కొంచెం సేపు ఉండండి అంటే వాళ్ళ గురించే మేము కూడా వెయిట్ చేసినాం 10 వరకు. మెల్లమెల్లగా ట్రై చేసి ట్రై చేసి వెళ్ళిర్రు వాళ్ళు. 10:30 11 అట్లా అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి.
ఓకే, మీరంటే సేఫ్ సైడ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు ఈ కాలనీ వాసులు చాలామంది ఉన్నారు.
అదే కదా,
వాళ్ళ పరిస్థితి ఆ రోజు ఏ విధంగా ఉండే?
ఇక వాళ్ళకి తెలియదు కదా. మా బాబు అయితే అసలు ఒకడేమే ఏడవడము, అమ్మ మనం వెళ్ళిపోదాము, అమ్మ మనం వెళ్ళిపోదాము, ఇన్ని వాటర్ వస్తున్నాయి మనం వెళ్ళిపోదాము, ఎట్లా ఎట్లా ఒకటే ఏడవడము. మా సార్కేమో జ్వరము, అయినా లేవడు, మొత్తానికి లేవలేదు. మేమేం చేస్తాము, ఇక్కడ వరకు వాటర్ వచ్చినాయి, మాది లాస్ట్, పక్కకి ఇల్లు కూడా లేవు. అసలు ఎట్లా రారాలేదు, ప్రాణాలతోటి బయట పడితే చాలు అనుకున్నాం. కానీ ఫుల్ నష్టం అంటే మొత్తం 2 ఇల్లులు మునిగిపోయినాయి కింద.
మీరంతా వరదల్లో చిక్కున్నారు, ఫుడ్ లేదు, వేసుకోవడానికి బట్టలు లేవు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు 5 రోజుల నుంచి.
లేవు అసలు.
ప్రభుత్వం నుంచి ఎవరన్నా వాటర్ పంపించడం, ఫుడ్ పంపించడము, దుస్తులు పంపించడం లాంటివి ఏమైనా ప్రయత్నాలు చేసిర్రా?
అది గవర్నమెంట్ నుండి వచ్చిందో రాలేదో తెలియదు కానీ వేరే వాళ్ళు అయితే ఫుడ్ గురించి అయితే వచ్చిర్రండి. ఫుడ్ గురించి వచ్చి డొనేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే వచ్చిర్రు. గవర్నమెంట్ నుంచి అయితే మాకు ఏం రాలేదు.
ఎందుకు ఇంత మిమ్మల్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు?
ఇది వాళ్ళకే తెలియదు కదా, మాది ప్రాణాలు కాదు వాళ్ళే ప్రాణాలు అనుకుంటున్నారు అంతే. ఇక వాళ్ళు ఆ వరదలో చిక్కుకుంటే వాళ్ళకు తెలిసేది. వాళ్ళు చిక్కుకోగానే వెంటనే హెలికాప్టర్ల మీద హెలికాప్టర్లు, డ్రోన్ల మీద డ్రోన్లు అన్నీ పంపిస్తూనే ఉంటారు. మేము సాధారణ మనుషులం కదా, వాళ్ళు పట్టించుకోలేరు అంతే మమ్మల్ని.
ఎంపీ ధర్మపురి అరవింద్ కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఆయన మీ దగ్గరికి వచ్చి ఏమన్నా హామీ ఇచ్చే ప్రయత్నం చేసిరా, భరోసా ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేసిరా?
ఏం చేయలేదు, ధర్మపురం అనేది రాలేదు, ధర్మపురం అనేది రాలేదు, వీళ్ళు రాలేదు.
ఎందుకు ఇంత డిజాస్టర్ వచ్చింది, ఇంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కట్టుబట్టలతోటే ఉన్నామని చెప్తా ఉన్నారు? ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు.
పట్టించుకోలేదంటే ఇంకా మాకు టైం ఉందా? నీతో అవసరం ఏముంది, ఇంకా 3 ఏళ్ళు ఉంటా, నీతో నేను పట్టించుకునేది ఇంకొక 2 నెలల తర్వాత నీ దగ్గరికి వస్తా. ఇప్పుడు నాకు అవసరం లేదు కదా, మిడిల్ నేను ఎంజాయ్మెంట్ చేయాలి కదా.
అంటే అన్నానికి అలమటిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి.
అంతే, అందరికీ ఇబ్బంది, అన్నము తినలేక చాలా ఇబ్బందులు. 25, 20 నుంచి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతుంది పబ్లిక్. ఒక రూపాయి కూడా దొరకదు పరిస్థితి, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏం లేదు, అన్ని కాగితాల పరిమితమే సార్, అంతేగాని ఆచరణలో లేవు. వాగ్దానాలు నేను మేనిఫెస్టోలో పెట్టినా సార్ అన్నాడు. మేనిఫెస్టో ఎక్కడ ఉన్నది? ఇప్పుడు నేను చెప్తే వీడు చీట్ చేసిన అంటావు, వీడు కళ్ళబొల్లి వాగ్దానాలు 100 చేసిండే అని అంటావు. మేనిఫెస్టోలో పెట్టినవి
ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, తక్షణ సహాయం అందించిన పరిస్థితులు పూర్తి మొత్తంలో కనబడతారు. కొంతమందికి వచ్చినాయని చెప్తా ఉన్నారు.
లేదు.
ఒకవేళ ఇవ్వకుంటే మీరు ఎలా ముందుకు వెళ్తారు?
ఇవ్వకుంటే పత్రికా ముఖంగా మేము అందరం వేదిక మీద పెట్టి ఉన్నది చెప్తాము. పక్షపాతం మాకు అవసరం లేదు. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా చేయలేదన్నాము, ఇది చేస్తాడని చేసినాము, ఇది చేయకపోతే దీన్ని చేయలేదు అంటాము. కానీ చేయించే పరిస్థితి తెమ్మని పబ్లిక్ అదే అంటున్నారు. ఇప్పుడు ఎవరైనా చేయరని తెలిసిపోయింది వీళ్ళకు. నిన్న ఈడు తిట్టిండి, నిన్న అడగొట్టిండి, వీళ్ళు ఈడు కొడతారు గంతే బతు. కానీ ఇలా మేము కొడతామనే పరిస్థితికి వచ్చారు. మేము నిలబడి అడుగుతాము, ఆంధ్ర టైప్ అనే పరిస్థితికి పబ్లిక్ వస్తారు. ఎంతో దూరం లేదు, వచ్చి పని చేపిస్తారు.
ఓకే.
ఇక ఇప్పుడు ఇంతకుముందు ఏమో చెయ్యి తప్పించుకున్నారు, ఇప్పుడు తెలిసిపోయింది. ఒకళ్ళు ఒక చెయ్యి కొట్టిండి, రెండు ఇద్దరు కొడతారని చెప్పి ఇక రెండు చేతులు కిందికి పెట్టి పని చేపిస్తారు.
Okay, thank you.
Right.